ఓటుకు నోటు కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబుకు భారీ ఊరట లభించింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసిన పిటిషన్లో జోక్యం చేసుకోవడానికేమీ లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఓటుకు నోటు వ్యవహారంలో చంద్రబాబును నిందితుడిగా చేర్చారని, దర్యాప్తును సీబీఐకి అప్పగించాలంటూ ఆళ్ల వేసిన రెండు పిటిషన్లను జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్ ధర్మాసనం కొట్టివేసింది. ఈ కేసులో ఇప్పటికే రెండు ఛార్జిషీట్లు దాఖలైన విషయాన్ని ప్రస్తావించింది. రాజకీయ కక్షలు తీర్చుకోవడానికి కోర్టులను వేదిక చేసుకోవద్దని పిటిషనర్ ఆళ్ల రామకృష్ణారెడ్డిని ధర్మాసనం హెచ్చరించింది. ఆధారాలేని అంశాలను తీసుకువచ్చి కోర్టులతో ఆటలాడుకోవద్దని తీవ్రంగా మండిపడింది. పిటిషనర్ ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఉన్న రాజకీయ అనుబంధాన్ని ఆరా తీసింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పిటిషనర్ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారని చంద్రబాబు తరపు న్యాయవాదులు కోర్టుకు నివేదించారు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉందని ప్రముఖ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వివరించారు. ఓటుకు నోటు వ్యవహారంపై సుప్రీంకోర్టులో వేరే కేసులు కూడా ఉన్నాయంటూ రామకృష్ణారెడ్డి తరపు న్యాయవాది సుప్రీంకోర్టు జాబితా ఇచ్చారు. అయితే ఆ కేసులకు ఇప్పుడు వాదనలు జరుగుతున్న కేసులకు సంబంధం లేదని సిద్ధార్థ లూథ్రా తెలిపారు. ఈ సందర్భంగా కేసుల జాబితాను పరిశీలించిన ధర్మాసనం పిటిషనర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసులో జోక్యం చేసుకోవడానికి ఎలాంటి అంశాలు కనబడలేదని ధర్మాసనం స్పష్టం చేసింది.